నమస్తే, T&T Telugu world స్వాగతం.
సోమవారం ఆ మహాశివయ్యకు ఎంతో ఇష్టమైన రోజు. ఈ కథ ఎంతో జ్ఞానవర్ధకమైన కథ. ఈ కథను శ్రద్ధగా విని ఆ శివుడిని ఒక్కసారి స్మరించడం వల్ల మన జన్మ జన్మల పాపాలు మొత్తం పటాపంచలవుతాయి. ఈ రోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. ఈ రోజు తప్పక వినవలసిన ఆ కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో కృష్ణా తీరంలో శంకర్ భట్టు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. తన ఊరిలోని వేద పాఠశాలలో పారోహిత్య విద్యను నేర్చుకుని చుట్టుప్రక్కల గ్రామాలలో పారోహిత్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవాడు. ఎంతో సత్ప్రవర్తనతో జీవిస్తూ ఉండేవాడు. భార్య, ఇద్దరు కుమారులతో సుఖంగా ఉండేవాడు. నిత్యం ఆ శివుని నామస్మరణలో గడుపుతూ ఉండేవాడు. పారోహిత్యంలో మంచి పేరు రావటంతో సంపాదన కూడా బాగా పెరగసాగింది. అతనికి 50 సంవత్సరాల వయసు వచ్చింది. ఎంతో ధనం సంపాదించటం చేత అతనిలో అహంకారం పెరిగింది. దాంతో దైవభక్తి సన్నగిల్లింది. అనేక చెడు అలవాట్లకు లోనయ్యాడు. ఒకప్పుడు ఎంతో పేరుగల శంకరభట్టు అనేక వ్యసనాల బారిన పడి చివరకు భార్య పిల్లల చేత కూడా అసహ్యించుకోబడే పరిస్థితికి వచ్చాడు. ఉన్న వ్యసనాలతో పాటు పరస్త్రీ వ్యామోహం కూడా ఎక్కువ అవ్వటంతో ఊరి వారందరూ కలిసి అతడికి గ్రామ బహిష్కరణ శిక్ష విధించారు. ఊరు నుండి బహిష్కరింపబడ్డ శంకరభట్టు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ అనారోగ్య పాలై భిక్షమెత్తుకొని జీవించసాగాడు. అలా ఒక్కొక్క ఊరిలో కొన్ని రోజులు గడుపుతూ కొన్ని రోజుల తరువాత ఆ ఊరు నుండి మరో ఊరు చేరుకునేవాడు. ఒకనాడు ఉన్న ఊరు నుండి బయలుదేరి వెళుతూ మధ్యలో అరణ్య మార్గంలో చిక్కుకున్నాడు. ఎటు చూసినా కటిక చీకటి, దారి తెలియక తికమక పడ్డాడు. ఒక చెట్టు కింద నిద్రపోయాడు. రాత్రంతా అడవి మృగాల అరుపులతో నిద్ర సరిగ్గా పట్టలేదు. ఉదయం లేవగానే నడక తిరిగి ప్రారంభించాడు. నీరసంగా ఉండటం చేత ఎక్కువ దూరం నడవలేకపోయాడు. ఇంతలో సాయంత్రమై చీకటి పడింది. ఒంట్లో ఓపిక నశించింది. ఇక మరణం తప్పదని తలచాడు. అప్పుడు శంకరభట్టుకి ఒక పాత భవనం కనపడింది. ఆ భవనమంతా పాడుబడి శిథిలావస్థలో ఉంది. అందులో చిన్న చిన్న గదులు అనేకం ఉన్నట్లు కనపడ్డాయి. నెమ్మదిగా ఒక గదిలోకి ప్రవేశించాడు. ఆ రాత్రికి అక్కడ పడుకుందామని తలిచాడు. అక్కడంతా దుమ్ము ధూళితో ఉంది. కాలికి ఎన్నో ముళ్ళు ఆకులు తగులుతున్నాయి. అక్కడ నిద్రించటం కోసం ఆ స్థలమంతా శుభ్రపరచుకున్నాడు. చీకటిలో కాలికి తగులుతున్న ఆకులను పక్కగా విసిరివేశాడు. అంతా కటిక చీకటి. ఆ భవనం ఏమిటో కూడా తెలియటం లేదు. నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా శరీరంలో ఓపిక నశించి ఆకలి బాధతో నిద్ర కూడా పట్టలేదు. ఎప్పుడు తెల్లవారిందా అని ఎదురు చూశాడు. తెల్లవారింది. ఒక్కసారి అతడికి ఎదురుగా పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. శంకరభట్టుతో ఇలా అన్నాడు: నాయనా శంకరభట్టు, నీవు ఇంతకు ముందు ఎన్నో పాపాలు చేశావు. కానీ నిన్న రాత్రి తెలియక చేసిన నీ పనుల వల్ల నేను ఎంతో ప్రసన్నుడయ్యాను.
నిన్న నాకు అత్యంత ప్రీతిపాత్రమైన మహాశివరాత్రి పర్వదినం. నువ్వు అడుగుపెట్టిన ఈ ప్రదేశం మహేశ్వరం అనే పేరుతో ఒకప్పుడు ఎంతో విరాజిల్లింది. తరువాత దీనిని ఎవరూ పట్టించుకొనక ఇలా శిథిలావస్థలో ఉంది. ఇన్ని సంవత్సరాల తరువాత నీవు దానిని శుభ్రపరిచే ప్రయత్నం చేశావు. అంతేకాదు, ఎప్పటి నుండో కింద పడి ఉన్న బిల్వదళాలను నీకు తెలియకుండానే ఒక పక్కనున్న నా శివలింగంపై విసిరావు. మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండి నా ఆలయం శుభ్రం చేసి బిల్వదళాలతో నన్ను అర్చించిన భాగ్యం నీకు దక్కింది. ఈ క్షణం నుండి అన్ని ఐశ్వర్యాలను నీకు ప్రసాదిస్తున్నాను. ఒక్కసారి కనులు మూసుకొని నన్ను ప్రార్థించు అని ఈశ్వరుడు అంతర్ధానం అయ్యాడు. ఈశ్వర భట్టు కనులు తెరిచేసరికి తన గ్రామంలో ఉన్నాడు. ఇదంతా ఆ ఈశ్వర మహిమగా గ్రహించాడు. అతనికి గల అనారోగ్యాలన్నీ నయమయ్యాయి. ఆరోగ్యవంతుడయ్యాడు. ఎంతో ఐశ్వర్యం లభించింది. జరిగిందంతా భార్యా పిల్లలకు ఊరివారికి చెప్పాడు. తర్వాత శంకర భట్టు ఎటువంటి వ్యసనాలకు లోను కాకుండా ఎన్నో సత్కార్యాలు చేస్తూ ఆ పరమేశ్వరుని సేవిస్తూ కాలం గడిపి చివరకు ఆ మహేశ్వరునిలోనే ఐక్యమయ్యాడు. పరమేశ్వరుడు ఎంతటి దయామయుడో తెలియకుండానే అతను కొలిచిన శంకర భట్టును అనుగ్రహించాడు. ఇక తెలిసి చేసే శివపూజ వల్ల ఎంత పుణ్యఫలం లభిస్తుందో చెప్పటం వీలు కాదు. పరమేశ్వరుడు అల్పసంతోషి. ఒక్కసారి తన నామం స్మరించిన సమస్త ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ కథను విని ఒక్కసారి ఓం నమః శివాయ అని ఆ భోళాశంకరుడిని తలుచుకుందాం. మీ పాపాలన్నీ తొలగుతాయి. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.